వరంగల్ జిల్లా నర్సంపేట ఖానాపురంలో తారాలు వేసిన ఇండ్లనే లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురిని నర్సంపేట డివిజన్ పోలీసులు అరెస్టు చేసి వారి నుండి చోరీ చేసిన సొత్తును స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు ఈ కేసులను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఛేదించిన డివిజన్ పోలీసులను వరంగల్ పోలీస్ కమిషనరేట్ ఈస్ట్ జోన్ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ రవీందర్ అభినందించారు దొంగల బీభత్స అనేది మనక నుంచి వచ్చిన క్యాప్షన్లు కానీ సరే ఏదైనా సరే మా పోలీస్ ఆఫీసర్లు కూడా జరిగిన ప్రతి క్రైమ్ను కూడా చాలా సీరియస్ తీసుకోవడం జరిగింది ఎందుకంటే ఈ జరిగిన ఈ ఈ సంఘటనని కూడా ఉగా ఈ సంక్రాంతికి చాలామంది బయటికి వెళ్ళినప్పుడు తాళం వేసి వాళ్ళ నేటివ్ ప్లేస్ పోయినప్పుడు కొంతమంది పిల్లలు అంటే ఆకతాయి అంటే వీళ్ళు బాగా జలసాలకు అలవాటు పడిపోయారు బాగా అంటే విచ్చలవిడి ఎక్స్పెండిచర్ అంటే విచ్చలవిడి ఖర్చు చేసుకోవడం వాళ్ళు ఏదనుకుంటే అది జెల్సాగా ఏదనుకుంటే అది చేసుకోవడం ఇంకా అవసరమైతే ఆ వయసున్న నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ ఉన్న ప్రొడక్ట్ పిల్లలు కాబట్టి వీళ్ళు కూడా ఇంకా ముందు పోయి కూడా రకరకాల యాక్టివిటీలో యాక్టివిటీలో పాల్గొనడం జరిగింది వీళ్ళకి డబ్బులు అవసరం ఉంది డబ్బులు అవసరం అప్పుడు ఈ ముగ్గురు పిల్లల పేరు వచ్చేసి ఒకేనామా వినయ్ పెద్ద వినయ్ బాదం సాయి కుమార్ గో గొట్టుకుల నవీన్ ఈ ముగ్గురు పిల్లలు కూడా ఫ్రెండ్సే వీళ్ళు వీళ్ళకి సంబంధించిన ఇంకో ఫ్రెండు వీళ్ళకి సంబంధించిన ఇంకో ఫ్రెండు దినేష్ నలుగురు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు దినేష్ వాళ్ళ దినేష్ను వాళ్ళ బంధువుల వాళ్ళ పేరెంట్స్ అంతా కలిసి కూడా ఊరికి పోవడం జరిగింది ఊరిపోయి ఈయన వీళ్ళ మిత మిగతా మురికి ఇంచినట్టే దినేష్ వాళ్ళ ఇట్లా పైసలు ఉండే ఆలోచనతోటి ఫస్ట్ ఫస్ట్ ఆ ఫ్రెండ్స్ ఫిఫ్టీన్త్ నాడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి ముందర ఓ చలిమంట చలిమంట వేసుకున్నప్పుడు అది కానాపూర్ పిఎస్ లిమిట్స్లో చలిమంట వేసుకున్నప్పుడు అక్కడే కొంచెం నైట్ ఎక్కువసేపు ఉన్నారు ఉన్నాక ఎవరికి డౌట్ అన్నప్పుడు వీళ్ళ దినేష్ వాళ్ళ నానమిటికి అంటే వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నానమి నానమిటికి వెళ్ళి వాళ్ళ నానమిటికి వెళ్ళి రా ఇన్ప్రా ఇన్ప్రాటుతో ఆ డోర్ బల కొట్టి ఇంట్లో పోయిన తర్వాత తర్వాత కొన్ని వస్తువులు కొంత క్యాష్ కొన్ని వస్తువులు దాదాపు లక్ష పదివేల వర్త్న వాడి దొరకడం జరిగింది ఇవి తీసుకున్న తర్వాత వాళ్ళకు ఇంకా ఆశ పుట్టింది సరిగా అది ఇంకా మన అనుకున్నంత పైసలు దొరకలేదు మన అనుకున్నంత రాలేదని ఆలోచనతోటి మళ్ళా ముగ్గురు మళ్ళీ ప్లాన్ చేసి టీచర్స్ కాలనీ అయితే బాగుంటుందని చెప్పి టీచర్స్ కొంత ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్ ఉండే ఏరియా చూసుకొని టీచర్స్ కాలనీ ఎండుకోవడం జరిగింది ఎన్నుకొని టీచర్స్ కాలనీలో మొత్తం తిరిగినప్పుడు అక్కడ ఒక రెండు ఇళ్ళు ఆ ఇంటికి తాళలేసి ఉన్నాయి ఈ పక్క పక్క ఇంట్లో ఉన్నాయి దగ్గర దగ్గర ఇమీడియట్గా మళ్ళీ వీళ్ళు వెళ్ళి అరుణి అరుణ్ని ఆ రాత్రి పూట అంటే మళ్ళీ మన్నాడు సెవెంటీన్ నాడు వెళ్ళి ఆ నైటు ఆ ఇండ్లల్లో దొంగతనం చేయడం జరిగింది దాదాపు ఒక ఇంట్లో మూడు లక్షలు ఇంకో ఇంట్లో తొంభై లక్షల వరుతున్న సామాన్లు వెండి సామాన్లు తీసుకొని వీళ్ళు వాటిని వీళ్ళు అమ్మడానికి ప్రయత్నం చేసినప్పుడు మా పోలీస్ టీం వాళ్ళు పట్టుకోవడం జరిగింది దీంట్లో మా ఇన్స్పెక్టర్ కిషన్ గారు రవికుమార్ గారు మిగతా సిబ్బంది అంతా కూడా మా ఏసీపీ గారు వాళ్ళకు ప్రాపర్ గైడ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడ మిస్ కాకుండా జర్నల్ సంఘటనలో వచ్చిన క్లూస్ క్లూస్ ఇన్ఫర్మేషన్ కానీ జర్నల్ సంఘటన సంఘటనలో జరిగిన ప్రతి ఈవెంట్స్ని కూడా ప్రాపర్గా వాళ్ళ టీం మానిటర్ చేసుకొని ఈరోజు వీళ్ళ పట్టుకోవడం జరిగింది వీళ్ళ దగ్గర దాదాపు ఐదు లక్షల రూపాయల వర్త్ ఏదైనా నెట్ క్యాష్ కూడా త్రీ ల్యాక్స్ అతను ఎవరైతే టీచర్స్ కాలనీలో అతను బయట ఈ ఈ జాతరలా నడు ఎగ్జిబిషన్ నడిపినప్పుడు వచ్చిన పైసలు ఇంట్లో పెట్టుకుని డైరెక్ట్ డైరెక్ట్గా త్రీ ల్యాక్స్ దొరికినాయి కానీ ఆయన మా కంప్లైంట్ ఇచ్చిన మాత్రం సెవెన్ ల్యాక్స్ ఇచ్చారు కానీ మళ్ళీ తర్వాత మనం క్రాస్ చెక్ చేసినప్పుడు త్రీ ల్యాక్సే ఉంది సరే ఏదైనా సరే ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరకడం జరిగింది దీంట్లో చాలా చాకచక్యంగా ఉన్న ప్రతి దొరికిన ప్రతి ఎవిడెన్స్ని కూడా ప్రాపర్ యూట్ చేసి యూటిలైజ్ చేసుకొని పట్టుకోవడం జరిగింది మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కూడా యూత్ పిల్లలు చాలా అలవాటు చెడు ఒక విచ్చలు విడితనం అంటే మీరు అర్థం చేసుకోవాలి ఒక మందే కాదు చాలా యాక్టివిటీస్లో కూడా పాల్గొంటున్నారు వాళ్ళని చెప్తే చూస్తే అర్థమవుతుంది చాలామంది కూడా సెక్స్ కూడా అడ అడిక్ట్ అవుతున్నారు గంజాయి గంజాయి పోయింది సెక్స్ ఇది హాస్పిటల్ దగ్గర కూడా మీరు అలవాటు కూడా నేర్చుకున్నారు పిల్లలు దీని దీని అలవాటు పడడం వల్ల వాళ్ళకు పైసల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది ఖర్చులు ఎక్కువ ఏదని ఎక్స్పెండిచర్ ఎక్కువ కావాలి లావిష్ ఖర్చు పెట్టాలి ఆలోచనతోటి ఇలాంటి యాక్టివిటీలో వాళ్ళు పాల్పడుతున్నారు ముఖ్యంగా కోరుకున్న తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారు ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు పాల్గొంటున్నారు మావాడు బయటికి వెళ్ళిపోతే ఎక్కడే మావాడు బయట పోయి రెండు రోజుల తర్వాత వస్తున్నాడు ఎటు వెళ్తున్నాడు అనుక పైసలు ఎక్కడ చూస్తున్నాయని కూడా ఆలోచించాలి ఆలోచించకపోతే ఇలాగే అయిపోతుంది ఈ తర ఫ్యూచర్లో ఈ బావి భావితరాలకి వీళ్ళు భారం అయిపోతారు ఎందుకంటే వీళ్ళు స్టార్టింగ్ నైన్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ పిల్లలప్పుడే దొంగతనం స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు ఈ ఇంకా చాలా లైఫ్ ఉంది కాబట్టి వాళ్ళు చాలా పెద్ద ఫెండర్గా మారడానికి కూడా ఆస్కారం కాబట్టి ముఖ్యంగా పేరెంట్సే గుర్తుపెట్టుకొని మీరు తీసుకురండి చాలా విధాలు ఉంటాయి చాలా మార్గాలు ఉన్నాయి అన్ని ద్వారా కౌన్సిలింగ్ చేద్దాం పిల్లల్ని సత్పరతను ఉండే విధంగా కూడా మనం మార్గంగా మార్గం చేద్దాం ఇది మా తరఫున మేము తప్పకుండా కోరుకున్నాం లాస్ట్ టైం చెప్పినా కూడా ఈ ఏరియాలో అయితే గంజాయి కల్ కల్టివేషన్ అయితే లేదు ఒకవేళ కనుక ఈ గంజి ట్రాన్స్పోర్ట్ తీసుకొచ్చి అమ్మినా కూడా దానిపై మేము కఠినంగా ఉంటాం ఎందుకంటే ఒక్కడిద్దరు పది మంది సప్లై చేస్తే మేము పట్టుకోవచ్చు ఈజీగా పోలీసు వాళ్ళు ఒక పది మందో ఇరవై మందో ఆ గంజాన్ని సప్లై చేసేవాలంటే ఈజీగా పట్టుకోవచ్చు బట్ ఎక్కువైపోయారు తాడడం ఎక్కువైపోయింది వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళే మార్కెటింగ్ చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి అలాంటి వాళ్ళపై మేము తప్పకుండా నువ్వు కూడా పెట్టాము కూడా త్వరలో పట్టుకుంటాము అంతేకాండా ఎక్కువ మంది అయిపోయారు ఎవరికి వాళ్ళే గొప్పల పిల్ల పిల్లలు ఆ ఎనర్జీ అలా ఉంటుంది కాబట్టి ఎంగు ఎంగు కాబట్టి వాళ్ళు వాళ్ళే తీసుకొచ్చుకొని వాళ్ళే మార్కెటింగ్ చేసుకొని ఎక్కువ మంది ఉన్నారనేది మా నోటీస్కి వచ్చింది దానిపై కూడా మేము ప్రాపర్గా ఉండి కూడా యాక్షన్ తీసుకుంటాం అందరూ కూడా మాకు కూడా ప్రజా తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలు ఎడిక్ట్ అయిన పిల్లలు తల్లిదండ్రులు సహకరిస్తే మేము ఇంకా ముందు చేయగలుగుతాం ముందు వెళ్తాం ఇంకా బాగా చేయగలుగుతాం దొరికిన తర్వాత దొరికిన తర్వాత జైలు వేయటం నుంచి బాధపడ్డ ఉపయోగం లేదు మీరు ముందే మాకు చెప్పండి మీరు అందరం కౌన్సిలింగ్ ఇద్దాం పిల్లల్ని సత్ఫరం తీసుకొద్దాం థ్యాంక్ యూ అండి